Puvvulleni vigrahalu navvaayi. ఈ కథ శంకరమంచి సత్యం గారి అమరావతి కథల సంపుటంలోనిది. చదివిన వారు కౌటిల్య. అమరావతి దేవాలయంలో 10 కుటుంబాల వారు అర్చకులు. అందరి అర్చకుల్లోకి పెద్ద పెద్దయ్య గారు. పెద్దయ్య గారి కొడుకు నారాయణ 6 ఏళ్ల పసివాడు. అక్షరాభ్యాసం చేసి ఎంతో కాలం కాకపోయినా, ఆలు శాంతం రాకపోయినా కుంచెకోలతో పెద్ద గుడి తలుపులు తీయటం చేతనవు. స్వామి దగ్గర అఖండ దీపారాధన కునికిపోకుండా చూడటం చేతనవు. స్వామి నిర్మాల్యం తీయడం చేతనవు, శఠగోపురం పెట్టడం చేతనవు. కానీ డబ్బులు లెక్కెట్టుకోవటం చేతకాదు. మధ్యాహ్నం 12 గంటలు దాటాక పెద్దయ్య గారు అర్చకులు ఇంటింటికి వెళ్ళి, వరే గోపాలం నైవేద్యం, వరే కృష్ణమూర్తి నైవేద్యం అంటూ చెప్తుంటే పక్కనున్న నారాయణ తన తోటి వయసు వాళ్లతో, వరే సుబ్బి నైవేద్యం, ఒరే కంకుపక్షి నైవేద్యం అని తన జతగాళ్ళని కేకవేసేవాడు. 10 మంది అర్చకులు నైవేద్య పళ్ళాలు తీసుకుని దేవాలయానికి బయలుదేరితే వాళ్ల వెనుక 6-7 ఏళ్ల పిల్లలు మడిగట్టుకుని తండ్రుల వెంట బయలుదేరేవారు. ఇళ్ల దగ్గర తల్లుల్ని వేధించి పిల్లలు అంగోస్త్రాలు గోచిపోసి కట్టింపించుకునేవారు. వాళ్ళు కూడా చిన్న చిన్న నైవేద్యాలు చిన్న పళ్ళాల్లో పెట్టించుకుని గ్లాసులతో నీళ్లు తీసుకుని తండ్రుల వెంట బయలుదేరేవారు. ముందు 10 మంది అర్చకులు పెద్ద పళ్ళాలతో మహానివేదన తీసుకెళ్తుంటే వాళ్ళ వెంట మరో 10 చిన్న నైవేద్యాలు. గోచీలుడిపోతుంటే మళ్లీ దోపుకుంటూ తండ్రుల వెంట గునగున నవ్వుతూ పరిగెత్తుతున్న పిల్లలు. కాళ్ళు సర్రున కాలుతున్నా లెక్క చేయకుండా, గ్లాసుల్లో నీళ్లు తొణికిపోతున్నా గమనించకుండా పోటీపడి పరిగెత్తటాలు. అలా రెండో ప్రాకారంలోకి వచ్చేసరికి అక్కడ పరిచున్న నాపరాయి బండలు ఎండకి సలసలా కాగుతుంటే వాటి మీద పిల్లల లేత పాదాలు సర్రున కాలిపోగా పిల్లలు పరిగెత్తినంత దూరం పరిగెత్తి ఇక లాభం లేదని గ్లాసుల్లో నీళ్లు కాసిన ఆ బండ మీద వంపుకొని ఆ నీళ్లలో నుంచునేవారు. మండుతున్న బండల మీద ఆ నీళ్లు బుసబుసా పొంగి కాళ్ళు మరీ కాలేవి. కుయ్యోమంటూ మెట్ల వైపు పరుగులు పెట్టేవారు. వద్దంటే విన్నార్రా అన్న పెద్దల మందలింపులు వినిపించుకోకుండా.
ఎట్టకేలకు గుళ్ళోకి చేరుకుని నైవేద్య పళ్ళాలు స్వామి ముందు పెట్టి గంధం సాన ముందు చేరేవారు. గంధం చెక్క తీసుకొని ఆ పెద్ద సాన మీద చేతులు నొప్పులు పుట్టేదాకా వంతుల వారీగా గంధం అరగదీసేవారు. వాళ్ళ పెద్దలు గంధం కుంకుమ పెట్టుకొని పిల్లలందరికీ గంధం బొట్టు పెట్టి ఒంటి నిండా గంధం పూసేవారు. ఆ పైన ధూపదీపాలు ఇస్తున్నప్పుడు గంటలు జేగంటలు మోగించడం పిల్లల వంతు. అలా మహానివేదనలు ముగించుకొని నుదుట గంధాక్షతలు వెలుగుతుండగా 20 నైవేద్య పళ్ళాలు గుడిమెట్లు దిగుతుంటే చూడాల్సిందే. శివరాత్రి ఉత్సవాలకు గాను పులికాపు చెయ్యాలి రండర్రా అని పెద్దయ్య గారు పెద్దలందరినీ తొందర చేస్తే నారాయణ పిల్లలందరినీ కూర్చి మేము వస్తాం అన్నాడు. సరే అన్నారు పెద్దలు. పులికాపంటే స్వామి విగ్రహాలకు స్నానం చేయించి కొత్త బట్టలు కట్టడం. ఒక విగ్రహమా రెండా, దాదాపు 10 విగ్రహాలు, కంచుపోత పోసిన విగ్రహాలు, 4.5 అడుగులెత్తు విగ్రహాలు, నలుగురు పడితే గాని కదలని విగ్రహాలు. విగ్రహాలన్నింటినీ ఉత్తర మంటపంలోకి చేర్చారు. పెద్దలు విగ్రహాలు మోస్తుంటే పిల్లలు కూడా ఓ పక్క పట్టుకుని మోస్తున్నట్టు నటిస్తూ వాళ్లతో పాటే అమ్మా అయ్యా అంటున్నారు. 2 గుండిగల నీళ్లు కృష్ణ నుంచి తెచ్చారు. పిల్లలు కూడా పానకం బిందెలతో నీళ్లు మోశారు. విగ్రహాలన్నింటినీ ముందు చింతపండు పులుసుతో తోమారు. ఆ పైన ఇసుక తెన్నెల్లోంచి ప్రత్యేకంగా తెచ్చిన మెత్తటి ఇసుకతో విగ్రహాల్ని రుద్ది తళతళలాడేటట్టు చేశారు. ఆ పైన విగ్రహాలకు బట్టలు కట్టాలి. అమ్మవారికి చీర, అయ్యవారికి ధోతి, చండీశ్వరుడికి పాగా, ఊరేగింపు విగ్రహాలకు వేరే బట్టలు, ఇలా అలంకారాలు చెయ్యాలి. అందరూ తలా ఒక విగ్రహానికి బట్టలు కడుతున్నారు. పెద్దయ్య గారు చిన్న ఉత్సవ విగ్రహాలకు బట్టలు కడుతున్నారు. ఆ విగ్రహాలే ఆ రోజు నందివాహనం మీద ఊరేగింపుకు వెళతాయి. నారాయణ మెల్లిగా తండ్రి దగ్గరకు చేరాడు. ఏరా, నువ్వు అలంకారం చేస్తావా అన్నాడు పెద్దయ్య. ఓ అన్నాడు నారాయణ. అయితే కుచ్చిళ్ళు గట్టిగా పట్టుకో అన్నాడు పెద్దయ్య. పెద్దయ్య విగ్రహానికి ముడి వేయటమేమిటి, నారాయణ వెనక నుంచి ముడి విప్పటమేమిటి? అలా అరగంటైనా అలంకారం పూర్తి కాలేదు.
పెద్దయ్య నవ్వుతూ, ఒరేయ్ నాయనా, ఇలా ముందుకొచ్చి కూర్చో అని అలంకారం అంతా పూర్తి చేశాడు. అలంకారం అంతా తనే చేసినంత తృప్తి వచ్చింది నారాయణకి. అమ్మవారికి చీర సర్దాడు, స్వామి ఉత్తరీయం సరిచేశాడు. దూరం నుంచి చూశాడు, దగ్గర నుంచి చూశాడు, పూసల పేర్లు దిద్దాడు. ఇలా అలంకారం అంతా పూర్తి చేసిన గర్వంతో మిగతా పిల్లలందరినీ చూశాడు. నారాయణకి చటుక్కన ఓ ఆలోచన వచ్చింది. ఇప్పుడే వస్తా అని రయ్యిన ఇంటికి పరిగెత్తుకెళ్ళి దొడ్లో ఆ రోజే విచ్చుకున్న 2 మందార పూలను తీసుకొచ్చి స్వామికి అమ్మవారికి అలంకరించి పొంగిపోయి చప్పట్లు చరిచాడు. ఆ సాయంత్రమే నందివాహనం ఊరేగింపు. బజారు బజారంతా చెప్పాడు నేనే స్వామికి అలంకారం చేశానని. పిల్లలందరినీ పోగేసుకొచ్చాడు నారాయణ. నందివాహనం వడ్డెర్లే మోయాలి. రాత్రి 8 అయినా వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళ కోసం మూడోసారి మనిషిని పంపించారు. దేవస్థానం ట్రస్టీ వాళ్ళని వీళ్ళని కేకలేస్తూ హడావుడిగా తిరుగుతున్నాడు. వాహకులు ఆలస్యంగా వచ్చినందుకు మీ తప్పంటే మీ తప్పని అరుచుకున్నారు జనం. ఎట్టకేలకు స్థానాపతి గారు మంత్రం చదువుతూ ముందు నడిచారు. వాద్యాలన్నీ ఒక్కసారి మోగాయి. విగ్రహాలు గుళ్ళో నుంచి కింది ప్రాకారానికి వచ్చాయి. విగ్రహాల్ని నందివాహనం మీదకి ఎక్కించారు. కానీ వాహనం లేవందే వడ్డెర్లు తగులాడుకుంటున్నారు. నీ అమ్మ తప్పు నీదే, నీ అక్క తప్పు నీదే వాదులాడుకుంటున్నారు. దెబ్బలాట ఒకటే తక్కువ. వాహనం లేపంటరా అని అధికారుల అరుపులు. పట్టండ్రా పట్టండ్రా, హరహర మహాదేవ. నందివాహనం అటూ ఇటూ ఊగింది. విగ్రహాలు ఒరిగాయి. ఒరే జాగ్రత్త రోయ్ అర్చకులు అరుపులు. ఊరేగింపుకు ముందు అర్చకుడు హారతిస్తున్నాడు. ఆ ఊపుతో ఆ కుదుపుతో నారాయణ అలంకరించిన 2 మందార పూలు ఎక్కడో పడిపోయాయి. నారాయణ బిక్కమొహం వేశాడు. కానీ విగ్రహాలు నవ్వుతూనే ఉన్నాయి. తను నవ్వాడు.